Bigg Boss Telugu season seven winner Pallavi Prashanth పై తెలంగాణ పోలీసులు కేసు పెట్టిన విషయం తెలిసిందే. ముందు గేటు నుంచి రావద్దని పోలీసులు చెప్పినా కూడా ప్రశాంత్ రావడం వల్ల అక్కడ పరిస్థితి కంట్రోల్ చేయడం తమ తమ వల్ల కాలేదని ఆ సమయంలో పోలీసులు తెలిపారు. ఆ సమయంలో తెలంగాణ ఆర్టీసీ బస్సులు కూడా ధ్వంసమయ్యాయి. దీంతో సుమోటోగా పోలీసులు కేసు నమోదు చేసిన పోలీసులు అయితే ఉదయం నుంచి pallavi prashanth పరారీలో ఉన్నట్లు వార్తలొచ్చాయి. ఈ విషయంపై ప్రశాంత్ లాయర్, హైకోర్టు న్యాయవాది డాక్టర్ కె రాజేష్ కుమార్ కూడా మీడియాతో మాట్లాడారు. ఈ కేసుల వల్ల భయపడిన pallavi prashanth ప్రస్తుతం పరారీలో ఉన్నాడని, అందుకే ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలని జూబ్లీ హిల్స్ పోలీసులను సంప్రదించినట్లు వెల్లడించారు. అయితే తాజాగా బిగ్ బాస్ విన్నర్ ఓ వీడియో రిలీజ్ చేశారు. తాను ఎక్కడికి పోలేదని, ఇంటి వద్దనే ఉన్నా, కొందరు కావాలని నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నా వల్ల ఇబ్బంది కలిగితే నన్ను క్షమించండి. కొందరు కావాలనే ఇలా చేసి నాపై నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇంతవరకు నేను ఫోన్ కూడా పట్టుకోలే. వేరే వాళ్ళ ఫోన్ లో లాగిన్ అయ్యి వీడియోలు పెట్టానని అన్నాడు. ఎవరూ టెన్షన్ పడకుర్రి, నేను ఊర్లోనే ఉన్నానంటూ pallavi prashanth వీడియోలో మాట్లాడారు. సాక్షితో Bigg Boss seven winner Pallavi Prashanth మాట్లాడుతూ, ఇంట్లోనే ఉన్నా, నేను ఎక్కడికి పారిపోలేదు. కావాలనే కొందరు నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. బస్సులపై దాడికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నా గెలుపు రైతుల విజయం. నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నాపై వస్తున్న తప్పుడు వార్తలతో కలత చెందా. జీవితాంతం రైతు బిడ్డగానే ఉంటా. రేపటి నుంచి వ్యవసాయ పనుల్లో ఉంటా. హౌస్ లో శివ.